Telangana ప్రజలు మీ భుజస్కంధాల మీద పెట్టారు. నిన్ను ముఖ్యమంత్రి చేశారు, మీ పార్టీని ముఖ్యమంత్రి చేశారు, మీ జెండా కోట్లేశారు. మీరు కేసీఆర్ను జైల్లో పెట్టాల్సిన బాధ్యత నీది, నాది కాదు. ముఖ్యమంత్రి ఆయనా నేనా ఈరోజు తెలంగాణకు? నా మీద మాట్లాడతాడైనా? ఉదయం లేస్తే సాయంకాలం వరకు కేసీఆర్ని అరెస్ట్ చేయకుండా కేంద్రం అడ్డుకుంటుంది. నేను ఒకటే మనం చేస్తాను, ఏ 1% కూడా కేంద్ర ప్రభుత్వం మీరు చేసేటువంటి దర్యాప్తులో ఎక్కడ కూడా అడ్డం రాకుండా చూసే బాధ్యత నాది. ముఖ్యమంత్రిగా మీరు కేసీఆర్ని అరెస్ట్ చేస్తుంటే కేంద్ర ప్రభుత్వము ఎక్కడ కూడా మీకు ఇబ్బంది పెట్టకుండా చూసేటువంటి బాధ్యత నాది. అసలు పూర్తి అధికారం నీకున్నది, కేంద్ర ప్రభుత్వానికి లేదు. స్టేట్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ తప్పించుకునేటువంటి మాటలు. ఎందుకంటే ఈరోజు రాహుల్ గాంధీ ఒక్కరోజు కూడా బీఆర్ఎస్ వ్యతిరేకంగా మాట్లాడాడు, సోనియా గాంధీ ఒక్కరోజు కూడా బీఆర్ఎస్ వ్యతిరేకంగా మాట్లాడారు, ప్రియాంక గాంధీ ఒక్కరోజు కూడా బీఆర్ఎస్ వ్యతిరేకంగా మాట్లాడారు, కేసీఆర్ కుటుంబానికి వ్యతిరేకంగా మాట్లాడారు. సోనియా కుటుంబానికి, కేసీఆర్ కుటుంబానికి ఒప్పందాలు కుదిరాయి కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి తన బాధ్యతను నా మీద తోసేటువంటి ప్రయత్నం, మా పార్టీ మీద తోసేటువంటి ప్రయత్నము, కేంద్ర ప్రభుత్వం మీద తోసేటువంటి ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. ఇది నిరూపించండి. రాహుల్ గాంధీకి లేకపోతే సోనియా గాంధీ కుటుంబానికి, కేసీఆర్ కుటుంబానికి ఒప్పందం కాలేదంటే అరెస్ట్ చేసి చూపించు, చర్యలు తీసుకొని చూపించు, నా మీద మాట్లాడు. గతంలో అలవాటు మీకు, కేసీఆర్తో కలిసే అలవాటు నీకుంది, మీ సోనియా గాంధీ గారికి ఉన్నది. మీరు ఎవరైతే అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలనుకుంటున్నటువంటి కేసీఆర్కు ఉంది, టీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ ఉంది. గతంలో కలిసి ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కేసీఆర్ని చేర్చుకున్నది మీరు. హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మంత్రిగా ఎరగబెట్టింది మీ పార్టీ నాయకులు. మేము ఎప్పుడు కూడా బీఆర్ఎస్ తోటి కలవలేదు, ఏ ఎలక్షన్స్లో ఒప్పందాలు పెట్టుకోలేదు. మీరు అసెంబ్లీ ఎలక్షన్స్లో కలిసి పోటీ చేశారు, పార్లమెంట్ ఎలక్షన్స్లో కలిసి పోటీ చేశారు. మీరు మీ పార్టీ ఈరోజు కలిసింది ఢిల్లీ లెవెల్లో కలిసింది కాబట్టే నువ్వు బాధ్యత నుంచి తప్పించుకోవడం కోసం, ఈ సమస్య నుంచి ప్రజలకు జవాబు చెప్పలేక కేసీఆర్ మీద చర్యలు తీసుకోలేక నా మీద, బీజేపీ మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఆడిపోసుకుంటున్నాడు. ఇది తెలంగాణ సమాజం అంతా కూడా ఆలోచన చేయాలి. నేను తెలంగాణ సమాజాన్ని కూడా కోరుతా ఉన్నాను, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డా కాదా? కేసీఆర్ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత రేవంత్ రెడ్డిదా, కిషన్ రెడ్డిదా? తెలంగాణ సమాజం అంతా కూడా ఆలోచన చేయాలి. ఏదో నాకు నోరుంది కాబట్టి, నేను అడ్డంగా విమర్శిస్తా కాబట్టి నా మీద మాట్లాడితే తప్పకుండా ప్రజలు అర్థం చేసుకుంటారు వాస్తవం ఏంటంటే. మీరు అబద్ధాలు మాట్లాడినంత మాత్రాన ప్రజలు అర్థం చేసుకోలేరు. రేవంత్ రెడ్డి మాటనే వేదవాక్యంగా తెలంగాణ ప్రజలు అనుసరిస్తారనుకుంటే అంతకంటే తప్పు ఒకట్లేదు. ఒకటే అడుగుతా ఉన్నాను, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇది నాలుగో ఎలక్షన్. 2 ఎలక్షన్స్లో మేము గెలిచాం, MLC majority elections, MP elections. ముఖ్యమంత్రి అయినాకే గెలిచాం రేవంత్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అంటే గుర్తులు లేవు. ఈ ఎలక్షన్స్లో కూడా మేము గెలుస్తాం. ఒక్కటి కూడా రాదని ఆయన రేవంత్ రెడ్డి ఒక్క దాంట్లో కూడా రాదు. రానన్నాడు మొన్నటిదాకా రాదని నిన్న మొత్తం ప్రెస్ కాన్ఫరెన్స్ అంతా బీజేపీ కేంద్రీకృతంగా ఎందుకు మాట్లాడావు? బీజేపీని అడ్డంగా ఎందుకు మాట్లాడావు?